హాయ్ అండి. మొన్న మా కజిన్ది ఎంగేజ్మెంట్ అయితే అక్కడికైతే వెళ్ళామన్నమాట. ఆ రోజు వంటలు అయితే సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. స్వీట్స్ అయితే పాలముంజులు అలాగే కోవాపూరి కూడా వేశారు. పాలముంజు అయితే చాలా టేస్టీగా అయితే ఉందండి. రైసెస్ అయితే పులిహోర, వెజ్ బిర్యానీ, చిట్టు ముత్యాలతో వెజ్ పులావ్ అయితే చేశారు. అదైతే ఎక్సలెంట్ అంటే చాలా బాగుందండి. ఇక్కడైతే మా చిన్నమ్మలు ఇద్దరు నేను కలిసి భోంచేస్తున్నాం అనమాట. ఈ ఐడియా ఇచ్చింది కూడా మా చిన్నమ్మే. వెరైటీస్ అన్నీ చాలా బాగున్నాయి కదా, వీడియో తీ భవాని అని చెప్పింది మా చిన్నమ్మ. ఈ ఆలూ ఫ్రై అయితే ఉందండి, ఎంత టేస్టీగా ఉందంటే చికెన్ ఫ్రై కూడా అంత టేస్టీగా మధ్యకాలంలో తినలేదు, అంత బాగా చేశారు. వంటలైన ఎవరో తెలియదు కానీ ప్రతి ఐటమ్ కూడా చాలా బాగుంది. ఆ రోజైతే భుక్తాయాసం అయితే వచ్చిందనమాట. అంటే భోజనం చేసినప్పుడు తర్వాత కిల్లి కూడా తినాలి కదా, కిల్లి కూడా ఇచ్చారు, చాలా బాగుంది. తర్వాత ఐస్ క్రీమ్ కూడా తినేసాం. ఇదిగో ఫైనల్లీ మా ప్లేట్ అయితే అన్ని వెరైటీస్ తోటి నిండిపోయింది. ఈ పులావ్ అయితే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఈ కర్రీస్ అన్నీ తిన్న తర్వాత ఆనమకాయ మజ్జిగ చారు అయితే సూపర్ ఉంది, సాంబార్ చాలా బాగుంది, అలాగే రసం, పెరుగు అన్నీ సూపర్ అంటే.